Tollywood senior hero megastar Chiranjeevi గారికి బ్రిటన్ పార్లమెంట్లో అరుదైన పురస్కారం లభించిన విషయం తెలిసిందే. లైఫ్ టైమ్ అచీవ్మెంట్ పురస్కారాన్ని ఆయన తాజాగా అందుకున్నారు. దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారు అవార్డు స్వీకరించడంతో సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు సంచలన వ్యాఖ్యలు చేశారట చిరంజీవి గారి గురించి. చిరంజీవి మీరొక ఛాంపియన్ అంటూ చంద్రబాబు ట్వీట్ చేయడం టాలీవుడ్ ఇండస్ట్రీలో వైరల్గా మారుతున్న విషయం తెలిసిందే. ముఖ్యంగా యునైటెడ్ కింగ్డమ్ పార్లమెంట్లో ఘన సన్మానం జరగడం సినీ పరిశ్రమలో మైలురాయి కానుంది. బ్రిడ్జ్ ఇండియా సంస్థ బ్రిటన్ చట్టపర వేదికగా చిరంజీవి గారిని లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డుతో గౌరవించింది. ఈ ప్రతిష్టాత్మక పురస్కారం అందుకున్న మెగాస్టార్ గారిపై అభినందనల వెల్లువ కొనసాగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మానవతా దృక్పథంతో మీరొక స్ఫూర్తిదాయకమైన నాయకుడు, ఎందరో జీవితాలను ప్రభావితం చేసిన చిరంజీవి గారు మరికెందరికో ఆదర్శంగా నిలుస్తున్నారు అంటూ చంద్రబాబు గారు కొనియాడారు. చిరంజీవి తన సినీ జీవితంలోనే కాదు, సమాజ సేవలను ఎంతో విశేషమైన కృషి చేశారు. సినీ ఇండస్ట్రీలో ఆయన సాధించిన ఘనతలు అంత ఎంత కావు. వరుస హిట్స్తో కోట్లాది అభిమానులను సంపాదించుకున్న చిరంజీవి రాజకీయ సేవ, ప్రజా సంక్షేమ కార్యక్రమాల్లో కూడా తనదైన ముద్ర వేశారు. చిరంజీవి బ్లడ్ బ్యాంక్, ప్రజారోగ్య సేవలు, కరోనా సమయంలో అందించిన సహాయం ఎప్పటికీ ఎంతోమందికి ఆదర్శంగా నిలుస్తున్న విషయం తెలిసిందే. దీంతో చంద్రబాబు నాయుడు గారు చిరంజీవి గారు అన్న మాటలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో.